ఆరవ గణపతి ఎలా ఉంటాడయ్యా అంటే యః పుస్తకాక్ష గుణ దండకమండులుం శ్రీ నిర్వర్త్యమాన కరభూషణమిందువర్ణం స్తంభే రమానన చతుర్భుజం శోభమానం త్వాం సంస్మరేది ధ్వజగణాధిపం సధన్యః అన్నారు. ఎవరు ఈ రూపాన్ని ధ్యానిస్తారో వాళ్ళు ధన్యులు అంటున్నారు. ఇక్కడ ఎలా ఉంటాడట ఆయన? పుస్తకాన్ని, అక్షమాలని ధరించి ఉంటాడు, కమండలు ధరించి ఉంటాడు. ఇవన్నీ ఎవరివి? సరస్వతీదేవి కదా. అందుకనే గణపతికి విద్యా గణపతి అని కూడా ఉందండి. చాలా చోట్ల కొన్ని గణపతి దేవాలయాల్లో విద్యా గణపతి అని కూడా ఉంటాడు. విద్యా గణపతి అంటే సర్వ విద్యా ప్రవాహం అన్నారు ఒక చోట. ఏమండి, దాంట్లో ఒక శ్లోకంలో గణపతిని వర్ణిస్తూ అద్భుతంగా సర్వ విద్యా ప్రవాహం అన్నారు. సర్వ విద్యలు కూడా ఆయన కుక్షిలో ఉంటాయి. ఎందుకంత పొట్ట ఉంది అంటే అదంతా విద్యలతో కూడి ఉందండి అయ్యా, నిండిపోయింది, బ్రహ్మాండం అంతా దాంట్లో ఉందని ఒక చోట చెప్పారు. విద్యలన్నీ ఆయన పొట్ట నిండా ఉన్నాయని చెప్పారు. అందుకనే విద్యా గణపతి అని కూడా చెప్తారు. అందుకనే ఇందాక చెప్పాను లిపి గణేశ అని. అక్షరాలకి ఆయనే ప్రథముడు. అక్షరాభ్యాసంలో ముందేం చేస్తాం మనం? గం గణపతయే నమః అని తర్వాత శ్లోకం రాస్తాం. కాబట్టి ఇక్కడ చెప్తున్నారన్నమాట, పుస్తకము, అక్షమాల, దండ, కమండలాలు ఇవన్నీ ధరించి ఉంటాడు. ఏమండి, ప్రకాశించేటప్పుడు నాలుగు నాలుగు భుజాలతో ప్రకాశిస్తూ ఉంటాడు. అలాంటి గణపతి ఇక్కడ ధ్వజ గణపతి అని వర్ణించారు. ధ్వజం, ఆ ధ్వజం మీద ఇందాక చెప్పాను కదా, ధ్వజం అంటే మూషిక ధ్వజాయ నమః. ఎవరి వాహనం ఆ వాహనం యొక్క ప్రతిరూపం ధ్వజం మీద ఉంటుంది, జెండా మీద, గుర్తుపెట్టుకోండి. ఏమండి, పరమేశ్వరుడికి వృషభధ్వజుడు అన్నారు, అంటే వృషభం ఆయన వాహనం కాబట్టి ఎద్దు అన్నమాట. ఆ నందీశ్వరుడు బొమ్మ ఉంటుంది, తెలిసింది. ఇందాక సుబ్రహ్మణ్యుడు అన్నాం, ఆయనకి మయూరధ్వజాయ నమః అని పేరు. మయూరం అంటే నెమలి, దాంట్లో ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెప్పారు. గణపతికి మూషిక ధ్వజుడు కాబట్టి మూషికాన్ని అధిరోహించుంటాడు.